హాయ్, అందరికీ నమస్తే. Welcome to Learn with me channel. ఈ వీడియోలో గోరింటాకుకు ఉన్న ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. గోరింటాకు అంటే గౌరీదేవి ఇంటి చెట్టు. పార్వతీదేవి మొట్టమొదటిసారి రజస్వల అయినప్పుడు ఆమె శరీరము నుండి రక్తపు బొట్టు ఆ హిమాలయాలలో పడి ఒక మొక్కగా మొలిచింది. మనకక్కడ అందరికీ తెలుసు, హిమాలయాలలో ఉన్నటువంటి ప్రతి మొక్క ఒక ఔషధ గుణాన్ని కలిగి ఉంటుందని. అదేవిధంగా గోరింటాకు కూడా ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. గోరింటాకును సంవత్సరమంతా పెట్టుకోవచ్చు, కానీ ఆషాఢంలో పెట్టుకుంటే మనకు పసుపు కుంకుమల సౌభాగ్యం కలుగుతుందని ఒక నమ్మకం. అలా అయినా కనీసం గోరింటాకును పెట్టుకుంటారని దాని అర్థం. ఇది సహజ సిద్ధంగా చేతులకు పాదాలకు ఎర్రగా పండి అందాన్ని కూడా ఇస్తుంది. దీని యొక్క కలర్ను చూసి కుంకుమ నివ్వెరబోయి పార్వతీమాత దగ్గరకు వెళ్ళి ఇంకా నన్నెవరు ధరిస్తారు అని అడిగింది. అప్పుడు ఆ గౌరీమాత కుంకుమకు నీ విలువ ఎప్పటికీ తగ్గదు, అది మరియు నుదుటిన గోరింటాకు ఎర్రగా పండదు, నిన్ను మాత్రమే ధరిస్తారు అని తనకు తెలియజేస్తుంది. అక్కడితో సంతృప్తి చెంది కుంకుమ వెళ్ళిపోతుంది. కావాలంటే మనమందరం ప్రయత్నం చెయ్యగా నుదుటిన ఎప్పుడూ కూడా గోరింటాకు ఎర్రగా పండదు. నేనైతే ఇక్కడ ఇప్పుడు తయారు చేసినటువంటి మీరు చూసినటువంటి వీడియోలో ఈ గోరింటాకు పేస్టులో కొన్ని నీళ్లు వేసి మిక్సీకి వేసి తిప్పినాను. తర్వాత అందులో కొంచెం చక్కెర కలిపి ఒక నిమ్మకాయను కూడా యాడ్ చేశాను. దీన్ని పక్కన పెట్టి ఒక 2 అవర్స్ నేను పక్కన పెట్టి ఆ తర్వాత చేతులకు పాదాలకు అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్నాక మీరు వీడియోలో చూసిన విధంగా ఆ రంగు అనేది ఏర్పడింది. సో అంతకంటే ఎక్కువైతే నేనేమీ కూడా కలపలేదు. కాబట్టి మనం సహజ సిద్ధంగా దొరికినటువంటి ఈ గోరింటాకుతోనే మనం మన చేతులను అలంకరించుకుందాం. ఎందుకంటే కోన్స్ అనేటివి మన శరీరానికి హానిని కలిగిస్తాయి. సో అది గుర్తు పెట్టుకుని కోన్ వాడకాన్ని తగ్గించి ఆకు యొక్క వాడకాన్ని పెంచుదాము. తర్వాత ఇంకా ఏమి అంటే ఇక్కడ గోరింటాకులో ఒక ఔషధ గుణం అనేది ఇమిడి ఉంది అని అంటున్నాము. ఆ ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. అయితే ఇది శరీరంలో ఉన్న వేడిని పూర్తిగా తగ్గిస్తుంది.
ఆ వేడి తగ్గడానికే మనం పాదాల అడుగు భాగాన గోరింటాకును రాస్తూ ఉంటాం. అంతేకాక తలకు కూడా అప్పుడప్పుడు మన జుట్టుకు కూడా మనం ఏం చేస్తామంటే గోరింటాకును రాసుకుంటూ ఉంటాం. ఆ విధంగా గోరింటాకును మనము అప్లై చేయడం ద్వారా అది ఒక హెన్నాలాగా మన బాడీకి కండిషనర్ లాగా కూడా పనిచేసి మన జుట్టు పెరగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఈ గోరింటాకు అనేది దోహద పడుతుంది. సో గోరింటాకు గురించి ఇంకా మనం వివరాలు తెలుసుకోవడానికి మరికొన్ని వీడియోలని తర్వాత వచ్చేటటువంటి వీడియోస్లో మనం చూస్తాం. సో అంతవరకు మీరందరూ నా వీడియోను వీక్షించినందుకు thank you for watching my channel.